రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానము 48వ సంకీర్తన 10వ చరణము. దేవా, నీ నామము ఎంత గొప్పదో, నీ కీర్తియు భూదిగంతముల వరకు అంత గొప్పది. నీ కుడి చెయ్యి నీతితో నిండి ఉన్నది. హల్లెలూయా. మరి ఇక్కడ కోరాహు కుమారులు మాట్లాడుతున్నటువంటి మాటలు. దేవుడి సన్నిధానముకు దూరమైన తర్వాత మరలా తిరిగి చేర్చబడేటువంటి క్రమంలో వీరు మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తూ ఉంటాం. మరి నిజమే, దేవుని యొక్క మరి సన్నిధి ఎంత గొప్పదో కదా, ఆయన ఎంత గొప్పవాడో నిజమే కదండి. మరి దేవుడు చాలా గొప్పవాడు, ఆయన నామము ఎంతో గొప్పది. ఎంత గొప్పది అంటే పాపులమైనటువంటి మనకు తన సన్నిధానములో స్థానం ఇచ్చినటువంటి గొప్పది. పరిశుద్ధుడు అయినటువంటి దేవుడు మరి పాపులైనటువంటి మన కొరకు ప్రాణం పెట్టినటువంటి గొప్ప సన్నిధి అది. మరి ఆయన మనతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడు గనుక ఆయన నామము గొప్పది. ఆయన మనల్ని స్వస్థపరచాలనుకుంటున్నాడు గనుక ఆయన నామము గొప్పది. ఆయన మనల్ని బ్రతుకుల్ని మార్చాలి అనుకుంటున్నాడు గనుక ఆయన నామము గొప్పది. మరి మనల్ని మాత్రమే కాదు కానీ యావత్ సృష్టిని అంతటిని సృజించి పోషిస్తున్నాడు గనుక ఆయన నామము ఎంతెంతో గొప్పది. కాబట్టి మనము ఆయన గొప్పతనాన్ని తెలుసుకోవాలి. మనం ఆ గొప్పతనాన్ని ఎల్లప్పుడూ కూడా మరి భూదిగంతముల వరకు కూడా వ్యాపించేటువంటి వారంగా ఉండాలి. ఆయన పేరు గొప్పది, ఆయన యొక్క కీర్తి భూదిగంతముల వరకు కూడా గొప్పది. మరి ఆయన కీర్తి ప్రతిష్టలు కలిగినటువంటి దేవుడు. మరి ఆయన కార్యములు భూలోకమంతటా కూడా విస్తరించి ఉన్నాయి. ఈరోజు ఆయన యూదులకు మాత్రమే దేవుడుగా లేడు. ఆయన కేవలము గ్రీసు దేశస్తులకు మాత్రమే దేవుడుగా లేడు. ప్రపంచం అంతా కూడా భూదిగంతములు అంతవరకు కూడా ఆయన దేవుడుగా ఉన్నాడు. ఆయన గొప్ప కార్యములు చేస్తూ ఉన్నాడు. కాబట్టి మనము ఆయన నామాన్ని సన్నిధించాలి. ఆయన ఆలయంలో మనము ఆయన ధ్యానించేటువంటి బిడ్డలుగా ఉండాలి. ఆయన ప్రత్యక్షతను పొందుకునేటువంటి వారముగా మనం అందరం కూడా ఉండాలి. ఈ లోకంలో అనేక మంది అంటారు, మేము చాలా గొప్ప వాళ్ళమండి, లేదా మా కులము చాలా గొప్ప అండి, మా మతము చాలా గొప్ప అండి, లేదు అంటే మా కుటుంబం చాలా గొప్పదండి, మేము గొప్ప విలువలు కలిగి జీవిస్తున్నామండి, మా పితరులు మాకు గొప్ప విలువలు నేర్పించారండి అంటారు. కానీ మరి దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది, ఎంతో గొప్పదైనటువంటిది ఒకటి ఉంది, అదేంటో తెలుసా? మన దేవుని నామం. ఎంతో గొప్పది ఒకటి ఉంది, ఏంటో తెలుసా? అది దేవుని యొక్క కీర్తి. కాబట్టి మనము ఆయన సన్నిధించాలి, మనము ఆయనను ఘనపరచాలి ప్రియబిడ్డలారా. మరి దేవుని యొక్క నీతి మరి ఆయన కుడి చేతిలో ఉన్నది. హల్లెలూయా. మరి ఆ నీతి ఈరోజు మనకు ఆయన ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. ఆ నీతిని మనకు ధరింప చేయడానికి ఆయన మరలా తిరిగి లేచాడు. హల్లెలూయా. ఆయన మరలా రాబోతూ ఉన్నాడు, మనల్ని అందరినీ కూడా నీతిమంతులుగా ఆయన రాజ్యంలోనికి చేర్చుకునడానికి. ఆయన అన్యాయం చేసేటువంటి దేవుడు కాదు.
అక్రమం చేసేటువంటి దేవుడే మాత్రం కూడా కాదు. ఆయన మనల్ని మర్చిపోయేటువంటి దేవుడు కూడా కాదు. కాబట్టి ఆ గొప్ప నామాన్ని మనం స్తుతించుదాం. ఆ గొప్ప నామాన్ని మనం ఇంకా ఎక్కువగా ఎలివేట్ చేద్దాం. మనం ఇంకా ఎక్కువగా హెచ్చించేటువంటి వారం ఉందాం. ఎందుకు అనంటే ఆయన హెచ్చింపబడేటువంటి దేవుడు, హెచ్చింపబడాలనేటువంటి దేవుడు. మనం తగ్గించుకొనవలసినటువంటి వారం. ఆయన నామం గొప్పది కనుక మనం ఈ యొక్క గొప్ప నామాన్ని అనేకులకు పరిచయం చేసినప్పుడు వారు కూడా తెలుసుకుని దేవుని నామాన్ని ఇంకా మరి ఘనపరుస్తారు. కనుక మనము అటువంటి మరి పనిలో మనం అందరం కూడా నిమగ్నులై ఉండాలని దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది. ఈ కృపా దేవుడు మనందరికీ కూడా దయచేయును గాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, గొప్పవాడా, గొప్ప నామం కలిగినటువంటి దేవ, అయితే నా ప్రభువా గొప్ప బిరుదులు కలిగినటువంటి దేవ, గొప్ప కృప కలిగినటువంటి దేవ, కీర్తి కలిగినటువంటి దేవ, మీకు వందనాలు. అయా నా తండ్రి మిమ్మల్ని ఘనపరిచి, అయా తండ్రి మమ్మల్ని హెచ్చించి, అయా తండ్రి నా ప్రభా మీ సన్నిధానంలో నా ప్రభా ఎల్లప్పుడూ మీకు మొర్ర పెట్టేటువంటి వారము గుండుట నాకును మాకును మా అందరికీ దయచేయమని, నువ్వు న్యాయవంతుడు నువ్వు నీతిమంతుడు గనుక మా జీవితాలు కూడా అట్టి రీతిగా మలుచుకుంటుకుని సహాయం దయచేయమని ఈ వాగ్దానము నాయన మేము ఎల్లప్పుడూ జ్ఞాపకం ఉంచుకున్నట్టుకు నా తండ్రి మాకు మా అందరికీ బలాన్ని జ్ఞానాన్ని దయచేయమని ఈ యొక్క ప్రార్థన దయచేసి మీ పాదశాన్ని చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. ఆమేన్. Praise the Lord everyone. May God.